పాయింట్ వాడు వచ్చిందా, దాన్ని బట్టి అఫెన్స్ మేము క్లారిటీ తీసుకుంటాం. అవునా కదా? మాస్ కొడుకులు వచ్చిందా, ఈ తుంటరిగాళ్ళు వచ్చిందా, ఏదో ఒకటి పాసింగ్ ఉంది. కోకాపేట దిగుతున్నాడు, స్టేషన్ లిమిట్స్లో దొంగతనం చేసినాడు 25 తారీఖు నాడు. అక్కడ పోతాడు ఇద్దరు పిల్లలు. ఆ సముద్రంలో పడ్డాక ఎవడు ఏంది ఎక్కడ నీ అమ్మ ఇదే కనబడలేదు. ఇక అయ్యే కాడికి అవుతున్నాయి.
మీరు ఒకసారి ఆడు దొంగతనం చేసినోనికి స్ట్రాంగ్గా రాసి మళ్ళీ బయటికి రావద్దు. ఆడు ఇప్పుడు ఇంచుమించు 30 ఏళ్ళ నుండి చేస్తున్నాను అని తీసుకోపోతారు, విడిచిపెడతారు, తీసుకోపోతారు, విడిచిపెడతారు.
ఈ పనిష్మెంట్ దర్గాలో ఇచ్చిన దర్గాల మూడు టీములకు నేను కొట్టినంత కొట్టి నేను అలా పలిగిపోయిన కొడుకు ఒక్క ఫలితం లేదు.
ఇక్కడ లేదు, డస్ట్ ఇదే. వాడు ఇట్లా వచ్చింది డస్ట్. ఇంకా పొద్దుగాల చాలా కనిపించింది, తెల్లగా ఉన్నది డస్ట్.
2-3 నెలలు ఎవరు ముట్టుకోకపోయారు.
ఇదంతా డస్టే. ఇప్పుడే నడుచుకుంటూ చెప్పులు లేవని, చెప్పులు లేకుండా వచ్చింది.
ఫస్ట్ అట్లకెళ్ళే వచ్చింది కంపల్సరీగా అని అంటున్నాను.
డస్టే అది.
ఇట్లా వస్తే మార్వాడోళ్ళ ఇంటి దగ్గర కనిపిస్తుంది.
లేదు, ఇట్లా వచ్చిన్నాడు.
ఇట్లా వస్తే కనిపించదు.
ఆడ ఉన్నాయి కెమెరాలు. ఏడా
అదే ఏంటంటే
గారి పక్కన మొత్తం సిగరెట్లు కనబడుతుంది.
నువ్వు
ఎక్కడికి అవుతుంది అంటే కాలం ఉంటే ఏం లేక కష్టం చేయకపోతే
సిగరెట్లు ఏం పెట్టినా చెప్పులు ఏమన్నా తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి.
ఎవ్రీ ఇయర్ ఏ మంత్లో ఓపెన్ చేస్తారు?
నవరాత్రులు అయిపోయినాక ఓపెన్ చేసాం.
యానివర్సరీ. యానివర్సరీ.
అమ్మవారిది పుట్టినరోజు వస్తుంది.
దసరాలో.
పుట్టినరోజు ఇక్కడ హోమం చేస్తాం. హోమం చేసి
ఆభరణాలు చిన్న చిన్న అమౌంట్.
మేము ఎప్పటి మాదిరిగా గుడి బంద్ చేసి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయినాక రాత్రి ఎప్పుడు వచ్చారో ఏం చేసారో తెలియదు మనకు. వచ్చారు, దొంగతనం అయింది. ఇక మామూలు 5 గంటలకు బాగా వచ్చి చూస్తే అప్పుడు తెలిసింది. 5, 5:30కు ఇది గేట్ కుల్ల ఉన్నది. గేట్ కుల్ల బంగారమా రెండేళ్ళు ఉంటుందిరా, ఉండదురా. తులం పైన ఉంటుంది. వెండి 30-40 కిలోలు గ్రాములు ఉండదు. 40 తులాల దగ్గర ఉంటుంది. 12 సంవత్సరాలు ఇది, 12 సంవత్సరం. ఇప్పుడు ఉగాది వెళ్తే మళ్ళా పూజ అయితే 12 ఏళ్ళు అయితే కరెక్ట్.
ఈరోజు ఇక్కడ కొత్తూరులో, కొత్తూరు గ్రామ మున్సిపాలిటీలో మందొన్ మైసమ్మ టెంపుల్ ఆలయంలో కొన్ని మా పూర్వీకులు కూడా ఇక్కడ పూజలు చేసేటోళ్ళు. చెట్టు కింద అమ్మవారు ఉండేది. దాని తర్వాత విశ్వమన్న గారు ఆ గుడిని స్థాపించి 12 సంవత్సరాలు కావస్తుంది. ఆయన ఆధ్వర్యంలో గుడి పూజలు, ఎంతో చక్కగా జరుగుతున్నాయి. గుడి మంచి డెవలప్మెంట్ అయ్యింది. భక్తులు భారీగా రావడం జరుగుతుంది. రకరకాల కానుకలు అమ్మవారికి భక్తులు కోరిక మీద సమర్పిస్తున్నారు. ఆ యొక్క కోరికలని అమ్మవారు ఎంతో మహిమగల తల్లి. ఇక్కడ శక్తి తల్లి కూడా అమ్మవారు చాలా మంచి శక్తులు అమ్మవారికి. అలాంటి దేవాలయం నిన్న రాత్రి, నిన్న యథావిధిగా పూజలు చేసి నైటు బంద్ చేసి మళ్ళా ఉదయం తెరిచి చూసేసరికి అమ్మవారి టెంపుల్లో దొంగతనం జరిగింది. ఇక్కడ దొంగతనం జరిగిన అమ్మవారి టెంపుల్లో ఇక్కడ ఉన్న స్థానికులు ప్లస్ గుడి యజమాని అయిన విశ్వమన్న గారికి, ఇక్కడ ఉన్న భాగ్య గారికి, వీళ్ళందరికీ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కలిసి వచ్చి గుడిలో చూసి అమ్మవారి యొక్క నగలు ప్లస్ ఆమెకు సమర్పించిన వెండి నాణ్యాలు, బంగారం ఏదైతుందో అవన్నీ దొంగలు తీసుకుపోవడం జరిగింది. తర్వాత దీపాలు, ప్రతి ఒక్క వస్తువు, అమ్మవారికి సంబంధించిన ఏ వస్తువైనా వదలకుండా ఇక్కడ నుండి పూజా సామాన్ అంతా కూడా పట్టుకెళ్ళారు. దాని తర్వాత ఇక్కడ స్థానికంగా ఉన్న పిఎస్కి ఇంటిమేషన్ ఇచ్చి ఇక్కడ ఉన్న స్థానికులందరూ రావడం చూడడం జరిగింది. దాన్ని వెంటనే పోలీసు వారు ఇక్కడ ఉన్న సీసీ కెమెరాలు కొన్ని విలేజ్లో ఉన్నాయి, వాటి ఆధారంగా ఎంబడే పట్టుకొని దొంగలని కఠినంగా శిక్షించి ఈ ప్రజలని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ కొత్తూరు మున్సిపాలిటీలో ఈ 6వ వార్డులో జరిగింది. కొత్తూరుతో కాకుండా కూడా మన కాన్స్టిట్యున్సీలో కూడా ఈ గుళ్ళ దొంగతనాలు కూడా చాలా వరకు ఎక్కువైనాయి. దయచేసి పోలీస్ వ్యవస్థ కానీ ఇక్కడ ఉన్న గ్రామస్తులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. ఇక్కడ ఏదైతే దొంగతనం జరిగిందో దయచేసి పోలీసు వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఈ పెట్రోలింగ్ కూడా చూస్తూ ఉండాలి. కెమెరాలు కూడా ఎక్కడన్నా లేని కెమెరాలు, పనిచేయని కెమెరాలు ఉంటే కూడా వాటిని ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళ పరిగణలో తీసుకొని ఈ యొక్క కొత్తూరుని ఖచ్చితంగా ఈ దొంగల బాధ నుండి రక్షించాలని పోలీస్ శాఖ వారిని కోరుతున్నాం.